ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మే నిన్ను కాపాడుతుంది. జగద్గురు శ్రీ మద్విరాటు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వీరభోగ వసంతరాయుడు అవతరించాలని జేజనాయన రాక కోసమే ఈ సేవలు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సోడా బండి ఇచట అనాథ వికలాంగులు, మతిస్థిమితం లేనివారు, అనాథ వృద్ధులు, యాచకులు వారికి మాత్రమే మసాలా నిమ్మకాయ సోడా ఉచితం. జేజనాయన రాక కోసమే. ఈ కలియుగంలో జరుగుతున్న దారుణాలు, ఘోరాలు, పాపాత్ములు పెరిగిపోయినారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలని ఈ యొక్క పవిత్రమైన నిస్వార్థమైన సేవలు. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా ఖాళీగున్న సమయంలో దేవస్థానానికి పో పోయేటప్పుడు అడవులలో రోడ్డు మార్గంలో కోతులకి ఆకలి తీర్చడము, అదేవిధంగా రోజుకి ఒక రెండు గంటలు కానీ గ్రామ గ్రామాలలో ఎక్కడైతే సనాతన ధర్మాన్ని వదిలిపెట్టిపోతున్నారో, మర్చిపోతున్నారో అక్కడ కూడా జైన ధర్మ ప్రచారం చేస్తూ ఉంటా.